మోడీ బంపర్ ఆఫర్ పది గ్రాముల బంగారం కేవలం ఇరవై వేల రూపాయలుకే. మీకు తెలుసా? రహస్యం ఇదే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ త్రయం బంగారంపై పథకాలు ప్రారంభించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో చివరి వరకు చూసిన తర్వాతే అర్థమవుతుంది పది గ్రాముల బంగారం కేవలం ఇరవై వేల రూపాయలుకే. వినడానికే ఆశ్చర్యంగా ఉందా? ఇంత తక్కువ ధరలో బంగారం లభించడమేంటి? ఇదేమైనా మోసమా? లేదా నిజంగా మోడీ సర్కారు నుంచి వచ్చిన బంపర్ ఆఫరా? ఈ రహస్యం వెనుక ఉన్న నిజాలు. మన దైనందిన జీవితంలో బంగారానికి ఉన్న ప్రాధాన్యత ఏమీ తగ్గదు. కాని ఇప్పుడు మార్కెట్ ధరల కంటే తక్కువగా బంగారం అందిస్తామంటే బంగారం ఆఫర్ల పేరుతో చేసే మోసాల గురించి అప్రమత్తంగా ఉండాలా? లేక నిజంగా ఇది వినియోగదారుల కోసం తీసుకొచ్చిన అద్భుతమైన అవకాశం? ఈ వీడియోలో మేము మీకు వీటన్నిటినీ వివరంగా చెప్పబోతున్నాము. మోడీ సర్కారు తీసుకొచ్చిన పథకాలు, ఆర్థిక వ్యూహాలు మరియు భారతదేశంలో బంగారం కొనుగోలుపై ప్రస్తుతం ఉన్న పరిస్థితులపై పూర్తిస్థాయి వివరాలు మీకోసం అందిస్తున్నాం. ఈ ఆఫర్లో భాగం అవ్వాలంటే ఎలాంటి ఆచరణలు అవసరమో, బంగారం కొనుగోలుపై జాగ్రత్తలు ఏమిటో కూడా మీకు తెలియజేస్తాం. ఇది చూడకుండా బంగారం కొంటే మీకు నష్టం తప్పదు. ఇంకా ఎందుకు ఆలస్యం? మీ ప్రశ్నలకు సమాధానాలు, ఈ ఆఫర్ వెనుక సత్యాలు మరియు మోడీ సర్కారు ప్రణాళికలు తెలుసుకోండి. ఈ బంపర్ ఆఫర్ మీద నిజమో మోసమో తెలుసుకోవాలంటే వీడియో చివర వరకు చూడండి. పది గ్రాముల బంగారం కేవలం ఇరవై వేల రూపాయలుకే. విన్న వెంటనే ఆశ్చర్యం కలిగించే ఈ ఆఫర్ వెనుక ఉన్న నిజం ఏంటో మీకు తెలుసా? ఇంత తక్కువ ధరలో బంగారం అంటే నిజమేనా? అయితే ఇందులో ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. ఇలాంటి మోసపూరిత ఆఫర్లు మీ కష్టార్జిత ధనాన్ని ఎలా దోచుకుంటున్నాయో తెలుసుకోండి. ఈ బంపర్ ఆఫర్లో మీరు పొందేది ఒక వంద శాతం బంగారం కాదని, కేవలం తొమ్మిది క్యారెట్ బంగారం మాత్రమే. అంటే ఈ బంగారం శుద్ధత కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే. మిగిలిన డెబ్బై ఐదు శాతం ఇతర లోహాల మిశ్రణంతో ఉంటుంది. నిజంగా ఇరవై నాలుగు క్యారెట్ లేదా ఇరవై రెండు క్యారెట్ బంగారం ఆశించి ఇలాంటి ఆఫర్ తీసుకోవడం అనేది మీ పెట్టుబడికి హానికరం. ఇది మార్కెట్లో అందరికీ తెలిసిన ఇరవై రెండు క్యారెట్ లేదా పద్దెనిమిది క్యారెట్ బంగారం కాదు. తొమ్మిది క్యారెట్ బంగారం అంటే దాని స్వచ్ఛత చాలా తక్కువ. దీన్ని పెట్టుబడుల కోసం లేదా శుభకార్యాల కోసం వాడటం సరికాదు. ఈ బంగారం చూడటానికి బంగారమే అనిపించినా దాని విలువ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. మీరు నిజమైన బంగారం కొనుగోలు చేస్తున్నామనుకుని మోసపోవద్దు. డబ్బులు ఎవరికీ ఊరికే రావు. తొమ్మిది క్యారెట్ బంగారం రహస్యం తెలుసుకోండి.
తొమ్మిది క్యారెట్ బంగారం అంటే ఏమిటో, దీని అసలు విలువ ఎంతుందో, ఇలాంటి బంపర్ ఆఫర్లతో మీరు మోసపోకుండా ఎలా జాగ్రత్త పడాలో అన్ని వివరాలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాము. ఇలాంటి ఆఫర్లు నిజంగా మీకు లాభం చేకూరుస్తాయా, లేదా బంగారం పేరుతో తక్కువ విలువ కలిగిన లోహాలను అమ్ముతున్నారా? ఇలాంటి ఆఫర్లు చాలా మంది కస్టమర్లను ఆకర్షించడానికి వస్తుంటాయి, కానీ వాటి వెనుక ఉన్న నిజం ఏంటో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీరు ఏ బంగారం కొంటున్నారు? దాని స్వచ్ఛత ఎంత? తొమ్మిది క్యారెట్ బంగారం నిజంగా ఎంతవరకు ఉపయోగపడుతుంది? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడానికి ఈ వీడియో చివర వరకు చూడండి. తొమ్మిది క్యారెట్ బంగారం చూడటానికి బంగారం లాగా కనిపించవచ్చు, కానీ దాని విలువ మరియు శుభకార్యాల కోసం ఉపయోగించే సామర్థ్యం చాలా తక్కువ. మీరు దీన్ని పెట్టుబడుల కోసం కూడా వాడటం సరికాదు. కేవలం ధర తక్కువగా ఉందని మోసపోకుండా ఉండండి. డబ్బులు ఎవరికీ ఊరికే రావు. ఈ నానుడి ఎంత సత్యమో అదే విధంగా బంగారం విషయంలో కూడా ఇది పూర్తిగా వర్తిస్తుంది. ఇది మార్కెట్లో అందరికీ తెలిసిన ఇరవై రెండు క్యారెట్ లేదా పద్దెనిమిది క్యారెట్ బంగారం కాదు. తొమ్మిది క్యారెట్ బంగారం అంటే దాని స్వచ్ఛత చాలా తక్కువ. దీన్ని పెట్టుబడుల కోసం లేదా శుభకార్యాల కోసం వాడటం సరికాదు. తొమ్మిది క్యారెట్ బంగారం చూడటానికి మిగతా బంగారంలా మెరిసిపోతుంది, కానీ దాని విలువ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. అందులో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే స్వచ్ఛమైన బంగారం ఉంటుంది. మిగతా డెబ్బై ఐదు శాతం ఇతర లోహాల మిశ్రమం. అందుకే దీని విలువ మిగతా క్యారెట్ల బంగారంతో పోలిస్తే చాలా తక్కువ. మీరు నిజమైన బంగారం కొనుగోలు చేస్తున్నామనుకుని మోసపోవద్దు. మార్కెట్లో తక్కువ ధరలో బంగారం ఇస్తామనే ఆఫర్లకు కళ్ళు మూసుకుని నమ్మకండి. డబ్బులు ఎవరికీ ఊరికే రావు అన్నట్టుగా అసలైన బంగారం పొందాలంటే దానికోసం సరైన ధర చెల్లించాల్సిందే. డబ్బులు ఎవరికీ ఊరికే రావు. మోడీ బంపర్ ఆఫర్. మోడీ సర్కారు చేపట్టిన పథకాలు, వినూత్న ఆఫర్లు మరియు బంగారం ధరల్లో పతనం వెనుక ఉన్న రహస్యాలు ఏమిటో ఇప్పుడు చర్చిద్దాం. కానీ ఈ ఆఫర్ వెనుక ఉన్న నిజం మీకు తెలుసా? ఇప్పుడు అసలు నిజాలు తెలుసుకోండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బంగారం రంగాన్ని అభివృద్ధి చేయడానికి మరియు దేశ ప్రజలకు ఆర్థిక ప్రయోజనాలు అందించడానికి మూడు ప్రధాన పథకాలను ప్రారంభించారు. ఈ పథకాలు స్మార్ట్ పెట్టుబడులు, బంగారం వినియోగం మరియు ఆభరణాల భద్రతను మెరుగుపరచడానికి ప్రధానంగా కృషి చేస్తాయి. ఒకటి. సువర్ణ బాండ్ పథకం, గోల్డ్ బాండ్ స్కీమ్. ఈ పథకం ద్వారా ప్రజలు బంగారం కొనుగోలు చేయకుండా బాండ్ రూపంలో పెట్టుబడులు పెట్టవచ్చు. దీని వలన భౌతిక బంగారం కొనుగోలుకు ఉన్న ప్రమాదాలు తగ్గి భద్రత మరింత మెరుగుపడుతుంది. రెండు. స్వర్ణ డిపాజిట్ పథకం, గోల్డ్ డిపాజిట్ స్కీమ్. ఈ పథకం ప్రజలు తమ వద్ద ఉన్న పాత బంగారం లేదా ఆభరణాలను బ్యాంకులో డిపాజిట్ చేయవచ్చు.
బ్యాంకులు ఈ బంగారాన్ని మరలా వినియోగించి డిపాజిటర్లకు వడ్డీ చెల్లిస్తాయి. దీని వలన నిల్వలపైన లాభాలు పొందవచ్చు. మూడు. బంగారు ముని పథకం, గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్. బంగారం వినియోగంలో పారదర్శకతను తీసుకురావడానికి ఈ పథకం ప్రాముఖ్యత కల్పిస్తుంది. బంగారాన్ని నిష్క్రమించడానికి మరియు దాని విలువను సరిగా ఉపయోగించడానికి ఇది ఒక మంచి మార్గం. ఈ పథకాలు ప్రజల బంగారం వినియోగాన్ని, పెట్టుబడిని భద్రతా పరిధిలోకి తీసుకొస్తూ జాతీయ సంపదను మెరుగుపరుస్తాయని ప్రధాని అభిప్రాయపడ్డారు. ఈ ఆఫర్ వెనుక సత్యాలు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బంగారం మోడీ సర్కారు చేపట్టిన పథకాలు.